మీద ఉపయోగిస్తే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. చెట్ల మీద ఒక రకంగా పనిచేస్తుంది, మన మీద ఒక రకంగా పనిచేస్తుంది. అలాగే యూజ్ చేయకుండా ఇలా పక్కన పెట్టినా కానీ అది ఒక రకంగా పనిచేస్తుంది. మన లైఫ్లో మనం అయితే ఏదో ఒకటి చేద్దామని చాలాసార్లు అనుకుంటుంటారు, అందరూ అయితే గివ్ అప్ ఇస్తారు. అంటే నేను ఏం చేయాలి ఏం చేయాలని అసలు ప్రయత్నం చేయకుండా ఓడిపోయే వాళ్ళే చాలామంది. మీరు అసలు ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? మీకు ఎగ్జాంపుల్ ఒకటి చూస్తారు. ఎగ్జాంపుల్ ఇది ఒక మందు, ఇది అందరూ తెలుసు, ఇది తాగితే చచ్చిపోతారని. అలాగని పురుగులకు కొడితే పురుగులు చచ్చిపోతాయని తెలుసు. అలాగే ఈ మందు కావచ్చు, అలాగే ఈ మందు కూడా కావచ్చు. ఎగ్జాంపుల్ చెప్తాను, మనకి ఏ మందు అయినా పర్లేదు. మీకు ఎగ్జాంపుల్, మీ లైఫ్లో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా దీనికంటూ కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మీ లైఫ్ కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏ పని చేయకుంటే, ఒకవేళ మీరు లైఫ్లో ఏదైనా ఒకటి చేయకుంటే మీ లైఫ్లో మీకు వాల్యూ ఇచ్చే వాళ్ళు ఇయ్యరు. ఎగ్జాంపుల్గా ఇంట్లో వాళ్ళు కూడా మీకైతే వాల్యూ ఇవ్వరు. కాబట్టి ఖచ్చితంగా మీ లైఫ్లో ఒకటి ఏదో ఒకటి అయితే సాధించడానికి అయితే ప్రయత్నించండి. అంటే మనకి దీన్ని దీని గురించి ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తానంటే, మన లైఫ్ కూడా దీని లాంటిదే. మనం ఎలా యూజ్ చేసుకుంటే అలా పనిచేస్తుంది. మనం దీన్ని ఒకవేళ మనమే తాగితే మన లైఫ్ అనేది అవుట్ అవుతుంది, అంటే చనిపోతాం. అదే ఒకవేళ మనం చెట్ల మీద ట్రై చేసినాం అనుకో, మిర్చి కానీ పత్తి కానీ వేరే ఏ పంట మీద ట్రై చేసినాం అనుకో, అది ఆ పంటలో పనిచేసే పురుగులకు కావచ్చు, ఇగురుకు కావచ్చు అయితే పనిచేస్తుంది. అలాగే మన లైఫ్లో కూడా మనం ఏం చేయాలన్నది మీ మైండ్లో ఒక ఆలోచన ఉండాలి. అంటే మనం చేసే విధానం అంటే మనకు ఖచ్చితంగా మనకైతే ప్రతి ఒక్కరికైతే ఉంటుంది ఏదో ఒక గోల్ చే అంటే ఏదో ఒకటి చేయాలని, లేకపోతే ఏదో ఒకటి సాధించాలని ఎవరినో ఒకరు ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. లేకపోతే చాలామంది అయితే అసలు నేను ఏం చేయాలని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మీరు మీకు ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ నేనేం చేయగలుగుతా, లేకపోతే నా నాకు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది అనేది మాత్రం ఖచ్చితంగా అయితే ఫస్ట్ మీరు ఆలోచించండి. దాని తర్వాత దాని మీద ఫోకస్ చేయండి. నేను గ్యారంటీగా చెప్తాను, ఖచ్చితంగా దాని మీద ఒక మూడు నాలుగు ఏళ్ళు, దాదాపు ఒక ఐదేళ్ళు కరెక్ట్గా దాని మీద మీరు వర్క్ చేసిందనుకో, అది ఏ ఫీల్డ్ అయినా కానీ, అది జాబ్కు ట్రై చేయడం కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా కానీ, జాబ్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఏ కేటగిరీ అయినా కానీ, వెల్డింగ్ వర్క్ కావచ్చు, సంథింగ్ చాలా వర్క్లు ఉన్నాయి. అలా ఏ వర్క్ అయినా నీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉందంటే దాని మీద ట్రై చేయండి వెళ్ళి. ఖచ్చితంగా అయితే దాన్ని అయితే మీరు సక్సెస్ అవుతారు. మీకు ఎగ్జాంపుల్గా దీన్ని ఎందుకు తీసుకొచ్చిందంటే, మనం దీన్ని తాగితే చచ్చిపోతాం అందరికీ తెలుసు కాబట్టి చెప్తాను. ఇదే మన లైఫ్ అనుకోండి, దీనిలాగానే దీన్ని ఎలాగో దీన్ని యూజ్ చేయకుండా ఇలా పక్కన పెట్టినా కూడా వేస్ట్ అయిపోద్ది. మీ లైఫ్ ఎలా వేస్ట్ అవుతుందో అది కూడా అలా వేస్ట్ అవుతుంది. మనం దీని మీద దీన్ని దేని మీద ఉపయోగిస్తే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. చెట్ల మీద ఒక రకంగా పనిచేస్తుంది, మన మీద ఒక రకంగా పనిచేస్తుంది. అలాగే యూజ్ చేయకుండా ఇలా పక్కన పెట్టినా కానీ అది ఒక రకంగా పనిచేస్తుంది. అలాగే నువ్వు కూడా అంతే, నీ లైఫ్లో మారాలి, ఏదో ఒకటి సక్సెస్ సాధించాలి అని అనుకుంటే మాత్రం నీ లైఫ్లో నువ్వేమనుకుంటావు అంటే నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది దాని మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో ఏదనుకుంటే అదైతే సక్సెస్ సాధించగలరు. ఇదే నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. Thank you for watching. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. జై హింద్.